యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో ఆదివారం టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆలేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేగు బాల్ నర్సయ్య, మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు పోలాసు వెంకన్నలు పాల్గొని మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో ఆదివారం టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆలేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రేగు బాల్ నర్సయ్య, మండల టీడీపీ పార్టీ అధ్యక్షుడు పోలాసు వెంకన్నలు పాల్గొని మాట్లాడుతూ, ఏ ప్రభుత్వం వచ్చినా ముందు చూపుగా పనులు చేయడం లేదని, టీడీపీ హయాంలోనే రాష్ట్రం అభివృద్ధి చెందిందని అన్నారు. టీడీపీ పార్టీలో చేరినట్లయితే క్రియాశీల సభ్యునికి 5 లక్షల ప్రమాద బీమా పథకాలు ఉంటుందని తెలియపరిచారు. గత తెలుగుదేశం పార్టీలోనే రహదారుల నిర్మాణాలు మన గుండాల మండలంలో చేపట్టామని, ఇప్పుడు కూడా ప్రధానంగా రహదారులపై ప్రభుత్వం రాగానే దృష్టి సారిస్తామని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో యాదగిరిగుట్ట టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు మచ్చ నరసింహులు గౌడ్, బ్రాహ్మణపల్లి గ్రామశాఖ అధ్యక్షుడు కలడం యాదగిరి, ఉట్ల కిషన్, సీతారాంపుర గ్రామశాఖ అధ్యక్షుడు నోముల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి ఆలేరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ గారు రేగు బాలనరస గారు, అదేవిధంగా యాదగిరిగుట్ట మండల పార్టీ అధ్యక్షులు మచ్చ నరసన్న గారికి, మన మండల కార్యకర్తలు, లీడర్స్, అధ్యక్షులకు అందరికి కూడా నమస్కారం. ఇది చాలా వరకు పొద్దున 10 గంటల కార్యక్రమం కాబట్టి కొంతమంది వచ్చి పనులు ఉన్నాయి కాబట్టి వెళ్ళిపోయారు. దాని గురించి కాకుండా ఇంకా రేపటి నుండి మా కార్యక్రమాలు నా వంతు సహకారము అందరూ మా కొత్త పాత లేకుండా కార్యకర్తలు అందరినీ ఏకాకృతం చేసుకొని 2000 టార్గెట్ నా మండలంలో నేను సభ్యత కార్యక్రమం చేస్తానని చెప్పేసి హామీస్తున్నాను.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై ఎన్టీఆర్. మన సభ్యత కార్యక్రమానికి పిలువంగానే వచ్చిన మన ఆలేరు అడ కమిటీ నెంబర్ మన బాలసన గారికి, ఆలేరు ఇన్ఛార్జి బాలసన గారికి, అదేవిధంగా మండల పార్టీ గుండాల వెంకన్న గారికి, ఇక్కడ ఉన్న మన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నా నడుస్తుందన్నా? అన్నా మీరు ఎక్కడున్నారు? ఓకే ఓకే ఓకే.
ఇవాళ ఆదరణ అంటే మామూలు ఆదరణ కాదు.
2000 టార్గెట్ పెట్టుకున్నారు.
ఇది ఇంకా టైం ఉందని కొంతమంది కూడా ఆగుతురు తప్ప లోపటంగా మొత్తం ప్రేమ అంత ఇక్కడ ఉంది. ఏ హోటల్ కాడ కూర్చున్నా ఒకడు దొంగ అయిండు, ఒకడు లంగ అయిండు, పోయినోడు దొంగ వీడి లంగాని తేలిపోయింది. ఖచ్చితంగా మనకు వచ్చే 47 నెలల్లో మనము ఖచ్చితంగా పగ్గాలు చేతబడుతున్నాము.
వస్తుంది వచ్చింది వస్తుంది అన్న మాట్లాడుతున్నారు.
ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇవాళ ఏ ప్రభుత్వం చేయలేంది, ఎవరు చేయలేంది, మన కార్యకర్తలకు 5 లక్షల బీమా ఇవ్వడం అంటే ఏ ఎవడు మనకు తెచ్చేయలేడు, మనకి ఇవ్వలేడు. మళ్ళీ మన పిల్లల చదువు కూడా మనకు ఎంత చదువుకొని మన పిల్లల గురించే కదా చేసేది, మన పిల్లల గురించి చేస్తున్నాం కనుక మన పిల్లలకు మనకు చదువు ఉద్యోగం ఇప్పించేటట్టు వాళ్ళు కోచింగ్ ఇస్తున్నారంటే ఇంతకంటే మనకేం కావాలి? ఏ కుటుంబం కావాలో చెప్పండి? ఏ కుటుంబం కావాలి మనకు? మన పిల్లల గురించే కదా మనం చేసేది. అందుగురించే ఇది వదులుకోకండి. తెలుగు వానితోని తెలుగువాడు అంటేనే మనము, మనం అంటేనే తెలుగుదేశము, మనం లేనిది కాదు.
అన్నా
దీన్ని అందరం క్రమశిక్షగా మనస్ఫూర్తిగా ఒక్క 15-20 నిమిషాలు దాని గురించి ఆలోచించండి.
అన్నా
ఆలోచించి మనకు ఎవరైతే మన బంధువులు మనోళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళకి ఏమైనా ఇన్సూరెన్స్ జరిగితే వీళ్ళకు బీమా ఎట్లా వర్తిస్తుంది, వాళ్ళకి అయ్యేటట్టు చూడండి.
నమస్తేనా?
దయచేసి చూడండి. అందరూ కలిసి దీన్ని మంచికో గంట అర్ధ గంట సేపు టైం ఇచ్చి దీన్ని ముందుకు సాగిస్తే మనం అందరం విజయాన్ని సాధిస్తాం.
గుండాల.
మనం ఆలేరు నియోజకవర్గం నెంబర్ 1గా మనం పార్టీ ఆఫీస్ కూడా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.